హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక ఫిబ్రవరి ఒకటి నుండి కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయి. అయితే ఈ మార్పులు ఏంటి అనేది మన ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అయితే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక జనవరి నెల ముగియబోతుంది. ఫిబ్రవరి సాధారణ బడ్జెట్తో ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి ఒకటి నుంచి కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ మార్పులు ప్రతి ఒక్కరిపై ప్రభావం చూపనున్నాయి. ప్రతి నెల ఒకటిన ఎల్పిజి ధరల్లో మార్పులు ఉంటాయి. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చే అటువంటి ఐదు ప్రధాన మార్పుల గురించి తెలుసుకుందాం. అందులో ఒకటవది ఎల్పిజి సిలిండర్ ధరలు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల మొదటి రోజున ఎల్పిజి సిలిండర్ల ధరలను సవరిస్తాయి. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున కొత్త ఎల్పిజి ధరలు కూడా విడుదలవుతాయి. ఇందులో ధరలు పెరగవచ్చు, తగ్గవచ్చు లేదా స్థిరంగా కొనసాగవచ్చు. ఈసారి పద్నాలుగు కిలోల గ్యాస్ సిలిండర్ల ధరలు సవరించవచ్చని ప్రజలు ఆశిస్తున్నారు. పంతొమ్మిది కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ల ధరలు చాలా కాలంగా మారుతున్నాయని, జనవరి ఒకటిన రాజధాని ఢిల్లీలో వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధర పద్నాలుగు రూపాయల యాభై పైసలు తగ్గింపుతో పద్దెనిమిది వందల నాలుగు రూపాయలుగా మారింది. అయితే రెండవది సిఎన్జి, పిఎన్జి, ఏటీఎఫ్ ధరలు. ఎల్పిజి సిలిండర్ ధరలలో మార్పుతో పాటు చమురు మార్కెటింగ్ కంపెనీలు ఫిబ్రవరి ఒకటిన సవరించిన ఎయిర్ టర్బైన్ ఇంధన ధరలను కూడా విడుదల చేస్తాయి. ఏటీఎఫ్ ధరలలో లేదా విమాన ఇంధనంలో ఏదైనా మార్పు విమాన ప్రయాణ ఖర్చులలో హెచ్చుతగ్గులకు కారణమవుతుంది. గత నెల ప్రారంభంలో జనవరి ఒకటిన ఏటీఎఫ్ ధరలు తగ్గాయి. ఢిల్లీలో ఏటీఎఫ్ ధర దాదాపు ఏడు శాతం తగ్గింది. ఇంకా సిఎన్జి, పిఎన్జి ధరలలో కూడా మార్పులు కనిపించవచ్చు. మూడోది పాన్ మసాలా సిగరెట్లపై అదనపు పన్ను. ఈ మార్పు ఇది పాన్ మసాలా సిగరెట్ ప్రియులకు షాక్ ఇవ్వబోతుంది. నివేదిక ప్రకారం ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి దేశంలో పొగాకు ఉత్పత్తులు, పాన్ మసాలాలపై అధిక పన్నులు విధించే అవకాశం ఉంది. పీటీఐ నివేదిక ప్రకారం జీఎస్టీ పరిహార సెస్ స్థానంలో ప్రభుత్వం కొత్త ఎక్సైజ్ సుంకం సెస్ను నోటిఫై చేసింది. ఇటీవల జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం వర్తించే జీఎస్టీ రేట్లకు అదనంగా పొగాకు, పాన్ మసాలాపై కొత్త పన్నులు విధించనుంది. జీఎస్టీతో పాటు పాన్ మసాలాపై ఆరోగ్య, జాతీయ భద్రతా సెస్ విధించనుంది. దీంతో ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. ఫాస్టాగ్ వినియోగదారులకు మార్పులు. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఫాస్టాగ్ వినియోగదారులకు కూడా నియమాలు మారుతాయి. ఫిబ్రవరి ఒకటి నుండి కార్లు, జీపులు, వ్యాన్లు కోసం ఫాస్టాగ్ జారీ చేయడానికి కేవైసీ ధృవీకరణ ప్రక్రియను ఎన్హెచ్ఏఐ నిలిపివేసింది. ఇది గణనీయమైన ఉపశమనం అనే చెప్పాలి. కొత్త నెల మొదటి రోజు నుండి అందుబాటులో ఉంటుంది. ఇక ఐదవది బ్యాంకులకు సెలవులు. వచ్చే నెలలో మీకు ఏదైనా ముఖ్యమైన బ్యాంకు సంబంధిత పని ఉంటే ఇంటి నుండి బయలుదేరే ముందు బ్యాంకు సెలవుల జాబితాను తనిఖీ చేయండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో అప్లోడ్ చేసిన జాబితా ప్రకారం ఏడు రోజుల వారపు సెలవుతో సహా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వంటి సందర్భాలలో దాదాపు పది రోజుల సెలవులు ఉండనున్నాయి.